మనిషి యొక్క వైఖరి, స్వభావం ఏ విధంగా ఉండాలి? మనిషి యొక్క వైఖరి, స్వభావము సరైనటువంటి స్థితిగతులు ఉన్నప్పుడు మాత్రమే సమాజము సక్రమంగా నడుస్తుంది. Character and attitude is most important to run the society peaceful, not only by the administration. మనిషికి కావాల్సింది సరైనటువంటి వైఖరి, సరైనటువంటి స్వభావం, అంటే గుణం కావాలి ప్రతి ఒక్కరికి. అటువంటి స్వభావము, వైఖరి కలిగి ఉన్నటువంటి సొసైటీ సక్రమంగా నడుస్తుంది ఎప్పటికీ. ఒక అడ్మినిస్ట్రేషన్, పరిపాలన ఒక్కటి మాత్రమే సరైనటువంటి వైఖరి, క్యారెక్టర్ కలిగి ఉండాలని చెప్పేసి అనుకోవడము సరైనటువంటి పద్ధతి కాదు. సమాజంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు సరైనటువంటి వైఖరి, స్వభావం కలిగి ఉన్నంత మాత్రాన సొసైటీ మొత్తము సక్రమంగా నడవదు. ఒక అడ్మినిస్ట్రేషన్, కొంతమంది వ్యక్తుల యొక్క వైఖరి, స్వభావం వల్లనే మొత్తం సమాజం నడవాలని చెప్పేసి అనుకోవడము సరైనటువంటి విధానం కాదు. మొత్తం సమాజం కూడా, సమాజంలో మొత్తం అందరు వ్యక్తులు కూడా, అందరి వ్యక్తుల యొక్క మాట విధానం, వారి యొక్క భావం, వారి యొక్క స్వభావం, వైఖరి, అనుసంధానాలు, ఒకరితో మరొకరి యొక్క కలయిక, ఇవన్నీ కూడా సరైనటువంటి స్థితిగతులు ఏర్పాటు అయి ఉండాలి. అటువంటి స్థితిగతులు ఏర్పాటు కావడంతోనే సమాజము మొత్తము సరిగ్గా నడవగలదు. క్యారెక్టర్ లేనటువంటి పరిపాలనా విధానము సరైనటువంటిది కాదు. కొంతమంది క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తులు సమాజంలో ఉండడం కూడా సరైనటువంటి విధానము కాదు. కొంతమంది సరిగ్గా లేనటువంటి వ్యక్తులు సమాజంలో ఉండడం మిగతా వారికి కూడా ప్రభావము చూపెడుతుంది. మొత్తం ప్రజలందరూ కూడా అటు పరిపాలనలోను ఇటు ప్రజల్లోనూ సరైనటువంటి వైఖరి, స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ద్వారానే సమాజం మొత్తము నడవగలుగుతుంది ప్రశాంతంగా. కొంతమంది వ్యక్తులు సరైనటువంటి స్వభావము, వైఖరి లేనటువంటి వ్యక్తులను మార్చాల్సినటువంటి బాధ్యత ఆ అక్కడ ఉన్నటువంటి సరైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తుల అది. లేకపోతే వారి యొక్క ప్రభావాలు, క్యారెక్టర్ లేనటువంటి, వైఖరి లేనటువంటి ప్రభావాలు సరైనటువంటి క్యారెక్టరు, సరైనటువంటి వైఖరి కలిగినటువంటి వ్యక్తుల పైన పడి వారి ప్రభావాన్ని చూడాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. ఎప్పుడైతే సమాజంలో సరైనటువంటి వ్యక్తులు సరికానటువంటి వారిని మార్చనప్పుడు మొత్తం సమాజమే నాశనమయ్యేటువంటి అవకాశము ఏర్పడుతుంది. ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు తొంభై పర్సెంట్ సమాజాన్ని నాశనం చేస్తే, చదువు లేనటువంటి వాళ్ళు టెన్ పర్సెంట్ సమాజాన్ని నాశనం చేస్తూ ఉన్నారు ఇండియా సమాజంలో. కాబట్టి ఈ చదువుతో స్వభావం, వైఖరి సరైనటువంటి విధంగా ఏర్పాటు కావు. ఈ సరైనటువంటి విధానం ఏర్పడాలంటే మనిషి యొక్క ప్రతి పదంలోనూ, ప్రతి భావంలోనూ, ప్రతి అనుసంధానంలోనూ, ఇతరుల కలయికతోనూ సహజమైనటువంటి స్థితిగతులను ఏర్పాటు చేసుకోవాలి. విశ్వసిద్ధమైనటువంటి స్థితిగతులను ఏర్పాటు చేసుకోవాలి. నిజమైనటువంటి స్థితిగతులను ఏర్పాటు చేసుకోవాలి. వీటిని అనుసంధానించడానికి కావాల్సినటువంటి స్థిరమైనటువంటి ఆలోచన విధానము ఏర్పాటు కావాలి. వ్యక్తిత్వము ఏర్పాటు కావాలి. సాధారణ గుణము ఏర్పాటు కావాలి ప్రతి ఒక్కరిలో. ఆ విధంగా మనిషి నడుచుకున్నప్పుడు మాత్రమే మనిషి తనకు తాను సరైనటువంటి వ్యక్తిగా, సరైనటువంటి స్వభావము, వైఖరి కలిగినటువంటి వ్యక్తిగా ఇతరులు, చుట్టుపక్కల వారు కూడా వారి యొక్క మాట, భావము, స్వభావము, ప్రవర్తన అన్నీ కూడా మార్చగలిగేటువంటి శక్తి యుక్తులు కలిగి ఉండాలి. మొత్తం సమాజంని సరైనటువంటి విధంగా మార్చగలిగేటువంటి సమర్థత కలిగి ఉన్నటువంటి పరిపాలన విధానంతోనూ మరియు ప్రజలతోనూ అటువంటి మాట, భావము, అనుసంధానాలు, అవగాహనలు, అభిప్రాయాలు, ఆలోచనలు ఏర్పాటు చేసుకున్నప్పుడు మొత్తం సమాజం సహజమైనటువంటి రీతిలో ఏర్పాటు అవుతుందే తప్ప మనిషి యొక్క ఈర్ష్య, అసూయ, గర్వం, గొప్పదనం, డబ్బు, గౌరవం అనేటువంటి పదాలతో, పద భావాలతో ఎట్టి పరిస్థితుల్లో కూడా సమాజం సరైనటువంటి రీతిలో నడిచేటువంటి అవకాశము ఉండదు. ఎప్పటికీ కూడా సమస్యాత్మకంగానే కొనసాగుతుంది తప్ప సమాజము ఎప్పుడు కూడా సరైనటువంటి విధంగా నడిచేటువంటి అవకాశము ఉండదన్నమాట. ప్రతి ఒక్కరిలో అటువంటి సరైనటువంటి క్యారెక్టరు, నిజమైనటువంటి క్యారెక్టర్ను, వైఖరిని ఏర్పాటు చేసుకునేటువంటి విధంగా, ఇతరుల ప్రవర్తనను ఏర్పాటు చేయించేటువంటి విధంగా మనస్తత్వాలు ఏర్పాటు చేయబడినప్పుడు మాత్రమే మనిషి సరైనటువంటి స్థితిగతుల్లో ఏర్పాటు అవుతాడే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పరిపాలనతోనూ కొంతమంది వ్యక్తులతోనూ సమాజము నడవాలని చెప్పేసి అనుకోవడము మిగతా వాళ్ళు పట్టించుకోకపోవడం, ఎట్టి పరిస్థితుల్లో కూడా సమస్యాత్మకంగానూ సమాజం మారుతుందే తప్ప అటువంటి విధానాలు కొనసాగించేటువంటి అవకాశము ఆ, ఉండే అవకాశము ఉండదన్నమాట. Thank you. Nurrepresentative S R K Murthy.